Shastra వ్రతాలు ఉపవాసాలలో కాలజ్ఞానం చదువుచున్నది తుమరాడ జగన్నాథ శాస్త్రి. సంయమ నియమాలు వ్రతాల్లో సమానార్థకాలు. అహింస, సత్యం, ఆస్తేయం, బ్రహ్మచర్యం మరియు సరళతలు మానసిక వ్రతాలు. ఏకభుక్తం, నక్తవ్రతం, నిరాహారం మొదలైనవి కాయిక వ్రతాలు. మౌనం, హితం, మితం, సత్యం, మృదుభాషణాలు వాచిక వ్రతాలు. ఈ వ్రత ఉపవాసాలు కాలంపై ఆధారపడి ఉంటాయి. కాలం భగవత్ స్వరూపం. కాలగతి వలనే సకలము సంచాలితమవుతోంది, నియంత్రితమవుతోంది. ఈ కాలము సూర్య చంద్ర భ్రమణములను ఆధారముగా చేసుకుని విభజిస్తారు. దానిని అనుసరించి సంవత్సరములు, అయనములు మొదలైన భేదములు కలుగుచున్నవి. వాటి గురించి సంక్షిప్తంగా చూద్దాం. సంవత్సరాలు సౌర, సాయన, బార్హస్పత్య, చాంద్ర మరియు నక్షత్ర భేదములచే సంవత్సరములు ఐదు రకాలు. సౌర సంవత్సరమున జన్మ సంబంధమైన పనులు, వ్రతములు, సాయనమున యజ్ఞాదులు, బార్హస్పత్యమున గోదావరి ద్వారకాదుల యాత్రలు, చాంద్రమానమున అన్ని రకములైన కర్మలు మరియు నక్షత్ర సంవత్సరమున ఆయు నిర్ణయములు మొదలగునవి జరుగుతాయి. ఆయనములు మూడు మూడు ఋతువుల యొక్క సౌమ్య మరియు ఆమ్యాని అని రెండు ఆయనములు. సౌమ్యాయనమున గృహప్రవేశాదులు, దేవతా ప్రతిష్టలు, వివాహములు, చౌలాదులు, వ్రతములు చేస్తారు. యామ్యాయనములో మాతృ, భైరవ, నరసింహ, త్రివిక్రమాదుల ప్రతిష్ట శబ్దప్రదములుగా శుభప్రదములుగా గ్రహిస్తారు. పోతే ఋతువులు సౌర చాంద్రమాన భేదాలతో రెండు రెండు మాసాలు కలిపి ఆరు ఋతువులు. వానిలో శ్రౌత స్మార్తాది క్రియలు చాంద్రాయనమున, మిగిలిన సకల కర్మలు సౌరమానమున జరుపుతారు. మాసాలు సౌర, సావన, చాంద్ర, నక్షత్రాది నాలుగు రకాల మాసాలు. ఒక సంక్రాంతి నుండి రెండవ సంక్రాంతి వరకు సౌరమానము ముప్పది దినములతో కూడినది శ్రావణ మాసము. రెండు పక్షములతో నున్నది చాంద్రమాసము. మరియు చంద్రుని ఇరువది ఏడు నక్షత్రముల కలయికతో నక్షత్ర మాసములు ఏర్పడుచున్నవి. వానిలో కూడా ఆమాంతములు, పూర్ణమాంతములు రెండు రకాలు. అమాంతములు వైదిక కార్యక్రమాలకు, పూర్ణిమాంతములు స్మార్త కార్యములకు ఉపయోగిస్తారు. అధిమాసములు ముప్పై రెండు నెలలు పదహారు రోజులు నాలుగు ఘడియల అంతమున అధిమాసము వచ్చును. ఒకవేళ ఏ సంవత్సరమైనా రెండు అధిమాసములు వచ్చునో వానిలో మొదటిది శ్రేష్టము. ఇది చాంద్రమానము. ఇందులో శుభకర్మలు వర్జితము. కానీ కామ్యవ్రతములు ముందుగా ప్రారంభించిన వాని అంతమున అధిమాసము వచ్చినచో ఆ పనిని పూర్తి చేయరాదు. అధిమాసమున ఆనాదులు చేయవలెను. సంక్రాంతి. సూర్యుడు మేషాది రాసుల్లో కలియుట సంక్రాంతి. సౌరమానం ప్రకారం ఇవి పన్నెండు. మకరాది మాసములు ఉత్తరాయణముగను కర్కటాది దక్షిణాయనముగను నిర్ణయించారు. ఈ సంక్రాంతి యొక్క పూర్వ పరములందు పదహారు పదహారు ఘడియలు పుష్కర కాలమగును. ఈ సంక్రమణము రాత్రియందు పూర్వ భాగమునైనా ముందు రోజు, పరమందైనా సంక్రమించిన మరుసటి రోజు దాన పుణ్య కార్యములు ఆచరింపవలెను. పక్షము ఇవి శుక్లపక్షము, కృష్ణపక్షమని రెండు రకములు. దినములు ఇవి చాంద్ర, సౌర, సావన నక్షత్ర మాసములుగా నాలుగు రకాలు. తిథి ఒక అమావాస్యాంతము నుండి రెండవ అమావాస్య ప్రారంభం వరకు ముప్పదవ భాగము తిథి అగును. ఇది పాడ్యమి, విధియ, తదియలుగా నుండును. సూర్యోదయాది మధ్యాహ్నం వరకు ఉండనిచో అది ఖండతిథి. ఆ తిథిలో సమాపనారంభములు వర్జితములు. సూర్యోదయము నుండి సూర్యాస్తమయం వరకు నుండు తిథి అఖండ తిథి అగును. దీనిలో గురు, శుక్ర, అస్త, వృద్ధ, బాలత్వములు లేనిచో వ్రతారంభాదులు చేయవచ్చును. జనన మరణ వ్రతాదులకు తాత్కాలిక తిథి గ్రాహ్యము. సూర్యోదయ తిథిలో స్నాన దాన జపములకు ఉపయుక్తము. వారము. ఈ రోజు సూర్యోదయము నుండి మరుసటి సూర్యోదయం వరకు అరవై ఘడియలు ఒక వారము. అనగా సూర్య, చంద్ర, భౌమ, బుధ, బృహస్పతి, శుక్ర, శని యను ఏడు వారములుగా ఏర్పడినవి. నక్షత్రము దాని అధిదేవతానుగుణముగా దేవతా పూజాదులు జరుగును. అశ్విని నక్షత్ర అధిదేవత అశ్విని కుమారులు, భరణికి యముడు, కృతికకు అగ్ని మొదలైనవి యున్నవి. చాంద్రాయణము. ఈ వ్రతము చంద్రుని పాపములను పోగొట్టుకొనుటకు చేయుచుంతురు. ఈ కాలమున అన్నము యొక్క కళలు చంద్రుని వలె పెరుగుతూ తగ్గుతూ ఉంటాయి. ముప్పై రోజుల ప్రమాణం. ప్రాజాపత్యం పన్నెండు రోజులుంటుంది. దీనిలో ఆ సమయమున నోరు పట్టినంత ఆహారము మాత్రమే తినవలెను. అటులనే దానాదుల యందు పూర్వాహ్న దేవతలకు, మధ్యాహ్నము మనుజులకు, అపరాహ్నమున పితరులకు, సాయాహ్నమున రాక్షసులకు సమయము. అలా కాల నిర్ణయం ప్రకారము చేసి ఫలములను పొందవచ్చు. వ్రతముల వలన మనుజుని అంతరాత్మ శుద్ధి అగును. దాని వలన జ్ఞానశక్తి, ఆలోచనా శక్తి, బుద్ధి, శ్రద్ధ, మేధస్సు, భక్తి, పవిత్రతలు, దీర్ఘ జీవనము, భగవత్ ప్రాప్తి లభించును. కావున కాలానుగుణముగా వ్రతములను ఆచరించి ఆయా వ్రతముల యొక్క ఫలములను పొందగలరు. స్వస్తి.